సామాజిక విప్లవ చైతన్య మూర్తి డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహాలు జాతి జీవన వికాస చారిత్రాత్మక ప్రతిబింబాలు. సమాజాన్ని చైతన్యపరిచే విగ్రహాలు మౌన సందేశాలకు ప్రతిరూపాలు. భారతదేశం మినహా ప్రపంచంలో ఇప్పటికే లక్షకు పైగా డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహాలు ఉన్నాయని అధికారిక అంచనా. ప్రపంచ దేశాల అంబేద్కర్ జ్ఞాన సంపదకు, సమసమాజ నిర్మాణ రచనా చాతుర్యానికి, సమయస్ఫూర్తికి గల వాగ్దాటికి ముగ్ధులై నిత్య నీరాజనాలు పలుకుతున్నారంటే అది భారతదేశానికి గర్వకారణం. అంబేద్కర్కి ప్రపంచవ్యాప్తంగా లక్షకు పైగా విగ్రహాలు ఉన్నాయి. అంబేద్కర్ సమాజం కోసం జీవించాడు. సమాజ పురోగతి కోసం నిరంతరం పోరాట పోరాడాడు. ఆయన జరిపిన అసమాన ఆయన అసమాన ప్రతిభావంతుడు. తాను నేర్చిన విద్య, విజ్ఞాన సంపద అంతా సమాజం కోసమే వినియోగించాడు. దీన్నే pay back to the society అంటారు. అందుకే ఆయన విధానాలను పలు దేశాలు అనుసరిస్తున్నాయి. నా జీవన పోరాటమే నా సందేశం, మేరా జీవన సంఘర్షి మేరా సందేశ్ అని చెప్పిన మాటలే విశ్వ సందేశంగా వినివిధులు వినిపిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పి తమకున్న గౌరవాన్ని అంబేద్కర్పై చాటుకున్నాయి. అమెరికాలో మిచిగాన్ విశ్వవిద్యాలయం పంతొమ్మిది వందల తొంభై మూడులో విగ్రహాన్ని ప్రతిష్ఠించింది. పంతొమ్మిది వందల తొంభై మూడు మిచిగాన్ యూనివర్సిటీ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పద్నాలుగున మేరీల్యాండ్లో స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ అనే పేరు మీద పంతొమ్మిది అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నిలిపారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో టొరంటో విశ్వవిద్యాలయం కెనడా కెనడాలో కూడా అంబేద్కర్ విగ్రహం ప్రతిష్ఠించి ప్రతిష్ఠించారు. ఇక బ్రిటన్లో చాలా ఉన్నాయి. లండన్, బర్మింగ్హాము, మాంచెస్టర్లో పలు విగ్రహాలు నెలకొల్పారు. అలాగే అంబేద్కర్ చదివిన లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ ముఖద్వారంలో రెండు వేలలో ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. జర్మనీలోని బెర్లిను, మ్యూనిక్, ఫ్రాంక్ఫర్ట్లో, జపాన్లోని టోక్యో, ఒసాకాలోని కోయిటోలలో కూడా ఉన్నాయన్నమాట అంబేద్కర్ విగ్రహాలు. జపాన్లో కూడా ఉన్నాయి. జర్మనీలో అయితే బెర్లిన్, మ్యూనిక్, ఫ్రాంక్ఫర్ట్లో కూడా ఉన్నాయి. జపాన్లో టోక్యోలోని ఒసాకా, క్యోటోలో కూడా ఉన్నాయన్నమాట. అలాగే దక్షిణాఫ్రికాలోని జోహెన్బర్గ్, కేప్ టౌన్, డర్బన్లో కూడా ఉన్నాయి. ఆస్ట్రేలియాలో సిడ్నీ, మెల్బోర్న్, బ్రిస్బేన్ వంటి నగరాల్లో కూడా ఉన్నాయి. న్యూజిలాండ్లోని ఆక్లాండ్ తదితర ప్రాంతాల్లో కూడాను, మారిషస్లో రెండు వేల పద్దెనిమిదిలోని, శ్రీలంకలో కొలంబో కొలంబోలోను, నేపాల్ కాఠ్మండు రెండు వేల పంతొమ్మిదిలోని, బంగ్లాదేశ్ ఢాకాలో రెండు వేల ఇరవై ఒకటిలోని, దుబాయ్లో సహా అన్ని మరిన్ని దేశాల్లో అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పారు. తెలంగాణలో ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై మూడున అంబేద్కర్ విగ్రహ అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పారన్నమాట. ఆయన మునిమనవడు ప్రకాష్ అంబేద్కర్ చే నూట ఇరవై ఐదు అడుగులు ఎంతైనా అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరింపజేశారు.
లక్నోలో లక్నోలో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన పార్కు డాక్టర్ భీమ్రావ్ సహా సామాజిక పరివర్తన స్థలంగా నామకరణం చేసి అక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ ప్రదేశంలోని జ్యోతిరావు పూలే, నారాయణ గురు, బిర్సా ముండా, సాయాజీ మహారాజ్, కాన్షీరామ్ విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడే నూట ఇరవై నాలుగు ఏనుగుల విగ్రహాలు కొలువుదీరిన సందర్శకులను ఆహ్లాదంగా కలుగజేస్తున్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో లెక్కకు మించి అంబేద్కర్ విగ్రహాలు ఉన్నాయి. వీటికి తోడు విజయవాడ నడిబొడ్డున స్వరాజ్ మైదానంలో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మక నాలుగు వందల కోట్ల ఖర్చుతోటి రెండు వందల అరవై అడుగుల విగ్రహాన్ని కూడా ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆవిష్కరించారు. ఈ విగ్రహం పీఠం ఎనభై ఒకటి అడుగులు ఎత్తులో ఉంది. దానిపై ప్రతిష్ఠించిన నూట ఇరవై ఐదు అడుగులు ప్రధాన విగ్రహంతో మొత్తం రెండు వందల ఆరు అడుగులు అంబేద్కర్ శిల్పం విజయవాడ నలుదిక్కులు కనిపిస్తూ చూడగానే ఆకర్షించేలాగా ఉంటుంది. ఈ విగ్రహం విగ్రహం ఒక ప్రదేశం స్మృతివనంగా కూడా భాసి భాసిల్లుతుంది. మూడు అంతస్తులున్న విగ్రహం కింద భాగంలో నాలుగు ఏసీ హాల్స్ ఉన్నాయి. నాలుగు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో మినీ థియేటరు, మ్యూజియము, మరో రెండు హాల్స్ ఉన్నాయన్నమాట. అంబేద్కర్కు దక్షిణ భారతదేశంలో ఉన్న అనుబంధంతో కూడిన ఛాయాచిత్రాలు మరో మ్యూజియంలో ఉన్నాయన్నమాట. వీటికి తోడు రెండు రెండు వేల మంది కూర్చోడానికి సరిపడే మరో ఓపెన్ ఎయిర్ థియేటర్తో పాటు అందమైన పార్కు, మరో అందమైన ఫౌంటైన్ సందర్శకులను కనువిందు చేస్తున్నాయి. విగ్రహం రంగు మాసిపోకుండా ప్యాలురైజేషన్ కోటింగ్ వేయడం మరో ప్రత్యేకత. పదిహేను మంది ఎకరానికి సరిపడా రెండు లిఫ్ట్లు కూడా ఏర్పాటు చేశారు. మూడు అంతస్తుల నిర్మితమైన ఈ ప్రదేశం ఒక పర్యాటక కేంద్రంగా వర్ధిల్లుతుందని ఎలాంటి సందేహం లేదు. అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టలో విజయవాడలో నూతన సాంస్కృతిక వికాసం మరింత వృద్ధి చెందుతుందని, దీనివల్ల సమాజ వికాసంతో పాటు దళిత అస్తిత్వానికి, సర్వమత సామరస్యానికి, సకల మానవ సౌభ్రతత్వానికి మరింత దోహదం చేకూరుతుందని అంటున్నారు. ఈ విగ్రహ ప్రాంగణం నిత్యము విజ్ఞాన మేధావదనంతో పాటు సకల కళలు అభివృద్ధి చెందే సాంస్కృతిక కేంద్రంగా మారుతుందని, ఈ కేంద్రంలో ఏర్పరిచే నూతన పుస్తక భండాగారం పుస్తక ప్రియులకు, పాఠకులకు ఓ విజ్ఞాన వికాస కేంద్రంగా నిత్యం అందుబాటులో ఉంటుందని చెబుతున్నారు. అంబేద్కర్ విగ్రహంతో పోరాట పురిటిగడ్డ విజయవాడ నగరం కూడా కొత్త అందాలు పురివిప్పుకుంది. ఆయన జీవిత సందేశం అడుగడుగునా ప్రతిబింబించేలా ప్రగతి పథంలో పయనించి ప్రజలకు మార్గదర్శకంగా నిలాలని అనుకుంటున్నమాట. ఈ విధంగా అంబేద్కర్ విగ్రహం ప్రతి రాష్ట్రంలోనే ఏర్పాటు చేశారు. కానీ అంబేద్కర్కి ఈ విగ్రహం ఏర్పడిన తర్వాత ప్రభుత్వం కూలిపోతుందని మరి రెండోసారి రావట్లేదని ఒక ప్రచారం కూడా ఉందన్నమాట. ఎందుకంటే మాయావతి గవర్నమెంట్ కూడా రెండోసారి రాలేదు. అలాగే ఇక్కడ కేసీఆర్ గవర్నమెంట్ కూడా అంబేద్కర్ విగ్రహం తర్వాత రాలేదు. ఇక్కడ జగన్ గవర్నమెంట్ కూడా అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ తర్వాత మళ్ళీ రెండోసారి రాలేదు. ఇది ఒక దుస్సం ఒక బ్యాడ్గా ఉండి ఉండిపోయిందనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.